గత ప్రభుత్వం తప్పులతో ముద్రించిన పాస్ పుస్తకాల స్థానంలో రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలను రైతులకు అందిస్తున్నామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. సిద్ధాంతం గ్రామంలో రీసర్వే గ్రామ సభ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వెనిగండ్ల రాము, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని పాల్గొని రైతులకు నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేశారు. ప్రజల ఆస్తులపై మహాత్మా గాంధీ మాదిరిగానే జగన్ ఆయన ఫోటోలను ముద్రించుకుని ప్రజాధనంతో పబ్లిసిటీ చేసుకున్నారని మండిపడ్డారు. నియోజకవర్గంలోని ఇరవై ఐదు వేల పాస్ పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నామని, నేటి నుండి ఈ నెల తొమ్మిది వరకు పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ ఆర్డీఓ, జనసేన ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్, పలువురు రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
గోపాలస్వామి గారు.
ఉచితంగా కూడా రైతులందరికీ కూడా అందజేయాల్సిన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అట్లాగే ఈ రోజు నుంచి ఈ నెల తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రతి గ్రామంలో ఎవరైతే రైతులు ఉన్నారో వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ వారి బయోమెట్రిక్ తీసుకుని వారందరికీ కూడా ఈ పుస్తకాలన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పుస్తకంలో మీ యొక్క పేరు, అట్లాగే వివరాలు, మీ యొక్క సర్వే నంబరు, భూమి వివరాలు అన్నిటితో పాటుగానే మనకు క్యూఆర్ కోడ్ స్కాన్ తోటి కలిపి ఉంటాయమ్మా. అంటే మీరు స్మార్ట్ ఫోన్ లో చూసుకున్నట్లయితే మీ భూమి వివరాలన్నీ కూడా అందులో వస్తాయి. అట్లాగే మనం ఎక్కడికైనా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనకి అడ్రస్ తెలియనప్పుడు గూగుల్లో చూసుకుంటూ ఉంటాము, మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది అడ్రస్ ఇస్తాం. అట్లా ఇందులో కూడా మీ యొక్క భూమిని స్కాన్ చేసినట్లయితే మీ పొలానికి కూడా నేరుగా వెళ్ళిపోవచ్చు మీ యొక్క స్మార్ట్ ఫోన్ లో చూసుకుని. అవన్నీ కూడా క్యూఆర్ కోడ్ తోటి.
కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మీరు చూసుకుంటే గతంలో ఈ రీసర్వే అని చెప్పేసి ఇది ఇది చూడండి, ఇది చూస్తే ఏమాత్రమన్నా మన మన భూమి మన మనకిచ్చినట్టుందా లేకపోతే ఎవరో భూమిని మనం మనం సాగు చేసుకుంటున్నట్టుందా ఒకసారి చూడండి. ఇంతకు ముందు ఎంత దారుణంగా ఉండేదంటే మన భూముల్ని వాళ్ళ భూముల కింద రిజిస్టర్ చేసుకునేదో మనకి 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 దానం చేస్తున్నట్టుగా కనపడే పరిస్థితి ఉంది. ఇది ఎలా ఉండాల్సిన అవసరం లేదా? ఎప్పుడు చరిత్రలో ప్రపంచంలోనే ఎక్కడా జరగలేదు ఈ విషయం. ఏదైనా ప్రభుత్వానికి రాజముద్ర ఉండాలి, రాజముద్ర మెయిన్ గా ఉండాలి. ప్రభుత్వం మనకి ఇచ్చింది మనం చూసుకునేటట్టు ఉండాల్సింది. చూస్తే ఇది ఇంత దారుణంగా ఎంత చీప్గా కూడా ఉందో చూడండి ఒకసారి చూసుకుంటే, మనం అంతా చూసుకుంటే ఎంత దారుణంగా ఉన్న వాటిని ఏదో నిజంగా ఇది వచ్చి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తే ఇది నా భూమి అంటే నమ్మేటట్టుగా ఉంది. అవునంటారా కాదంటారా? అంత దారుణమైన పరిస్థితి నుంచి ఈ రోజు మన మన భూమి మన కింద ఉంటది. ఇది ప్రభుత్వ రాజముద్ర. ప్రభుత్వం ఎప్పుడైనా కానీ ప్రభుత్వం రాజముద్రతోనే మన మనకి ఇచ్చే పేపర్స్ అన్ని ఉండాలి. అంతేగాని ఎవరో ఒక వ్యక్తి బొమ్మ వేస్తే, ఎందుకంటే మహా వేస్తే ఇక్కడ ఏ విషయంలో అయినా కానీ మనకి ప్రభుత్వానికి అధికారంగా ఉన్న ఉండగలిగిన వ్యక్తి ఒకే ఒక్కడున్నాడు, అది మహాత్మా గాంధీ గారు. ఆయన ఆయనలాగా ఈయన ఫీల్ అయిపోయాడు ఏంటో మరి తెలియదు, కానీ ఇంత దారుణంగా మన మనకి మనకి ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే మనం అందరి ఈసారి ఎవరికి చూపించినా కానీ ఇది మన ఇది మన భూమి అని చెప్పేసి మనం ధైర్యంగా చెప్పుకోగలిగిన పరిస్థితి ఉంటుంది. చూడండి, అంతేకాకుండా ఈ క్యూఆర్ కోడ్ కనుక స్కాన్ చేస్తే డైరెక్ట్ గా మీకు మ్యాప్స్ ద్వారా అక్కడికి అక్కడికి వెళ్ళిపోవచ్చు. మనకు అంత చక్కగా ప్రతి ఒక్క విషయాన్ని శ్రద్ధ పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా నిజంగా మన భూములు మన